ఎటువంటి నొప్పైనా సర్జరీ లేకుండా Indo British advanced pain clinic.
ప్రేతకాండ యందు గరుడ పురాణమునందు ప్రేతకాండ ఏదైతే ఉన్నదో, ఒక జీవి ఆ యమధర్మరాజు వద్దకు చేరుకునే ముందుగా ఏ ఏ పురములను దాటుతూ వెళతాడు, ఏ విధముగా అక్కడ ఆర్తితోటి ఒక రకమైనటువంటి బాధను అనుభవిస్తాడో తెలుసుకున్న ప్రథమాధ్యాయం ముగిసిన తర్వాత గరుత్మంతుడికి కాస్త ఉత్సుకత పెరిగింది. అయ్యా, మీరు ఆ యమ మార్గం గురించి చెప్పారు కదా, ఇన్ని పురములు దాటుకుంటూ వెళుతున్నాడని, ఆ యమ మార్గమును ఎలా ఉంటుంది? ఈ పురములను దాటిన తర్వాత ఆ యమధర్మరాజు దగ్గరకు చేరుకునేటువంటి ఆ యమపురి ఎలా ఉంటుంది అని అడిగాడు చాలా ఉత్సాహంగా, ఉత్సుకతతోటి. శ్రీ మహావిష్ణువుకి గరుత్మంతుడి యొక్క ఆసక్తిని చూసి కాస్త నవ్వు వచ్చి ఒక మాట అంటారు ఆయన. యమమార్గం మహాదుఃఖప్రదంతే కథయామ్యహం మమ భక్తోపి శ్రుత్వా త్వం భవిష్యసి కపితః అన్నారు ఆయన. గరుడుడా, ఓ గరుత్మంతుడా, నీవు నాకు అత్యంత ప్రీతిపాత్రుడవు, అందులో ఎట్టి సందేహమూ లేదు. నీకు నేను చెప్పదగినటువంటి విషయమే ఇది, అందులోనూ సందేహము లేదు. కానీ ఈ సమస్య ఏమిటంటే, నేను ఈ మార్గమును వివరిస్తాను చూసావా, వివరించినప్పుడు నీ శరీరమంతా కూడా కంపించిపోతుంది, కంపరం పుడుతుందయ్యా, అలా ఉంటుందా యమ మార్గము అని ఆ యమ మార్గములోకి వెళ్ళేటువంటి ఆ జీవి వెళుతున్నటువంటి యమ మార్గం ఎలా ఉంటుందో చెప్తున్నారు అక్కడ. ఎలా అంటే మళ్ళీ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, ఇంత భయపెట్టడం అవసరమా అండి అనుకునేవాళ్ళు కొందరైతే, ఓహో భవిష్యత్తు ఈ పాపకార్యములు ఆచరించటం వలన భవిష్యత్తు ఇలా ఉంటుంది కాబట్టి నన్ను నేను సంస్కరించుకొని మంచి మార్గంలో వెళ్ళవచ్చు కదా అన్న స్పృహ కూడా కలిగినటువంటి ఉత్తమమైన మార్పుకు దోహదపడేటువంటి ఆలోచన కూడా మనిషి చేయవచ్చు. నేను ఎలా ఆలోచించాలి అనేటువంటిది నా సంస్కారము కాబట్టి మనం దీనిని ఎలా స్వీకరిస్తాము అనేటువంటిది మన సంస్కారం మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ఆ యమ మార్గం ఎలా ఉంటుందో చెప్తున్నారు శ్రీ మహావిష్ణువు వారు. ఆ యమ మార్గంలో వెడుతున్నటువంటి జీవికి ఆ మార్గం ఏదైతే ఉందో, ఆ యమభటులు ఎవరైతే అతన్ని తీసుకుని వెళుతున్నారో ఆ మార్గము వాళ్ళకి చాలా సుగమమైనటువంటి మార్గం. అందులో ఎత్తుపల్లాలు లోటుపాట్లు అన్నీ వారికి తెలుసు. కాకపోతే ఈ జీవికి ప్రయాసం కలుగుతుంది, ఆ మార్గంలో వెళ్ళేటువంటి జీవికి ప్రయాస కలుగుతుంది. ఆ ప్రయాస కలిగిన సమయంలో కాసేపు విశ్రాంతి తీసుకుందాము అంటే ఆ మార్గంలో వాళ్ళకి చెట్టు నీడ కూడా దొరకదు, విశ్రమించడానికి అవకాశం కూడా దొరకదు ఆ జీవికి.
ఓ గరుత్మంతుడా, ఆ ప్రదేశం ఎలా ఉంటుంది అంటే కనీసము నది ప్రవహిస్తూ ఉంటుంది, చెయ్యి పెట్టి నీరు ముట్టుకుందుకు కూడా అసహ్యం వేస్తూ ఉంటుంది అక్కడ. అలాంటి మార్గంలో నుంచి ఆ జీవిని వాళ్ళు బరబరా లాక్కుంటూ వెళ్ళిపోతుంటారు. ఎలా అంటే ఆ మార్గంలో వెళుతూ ఉంటే విశేషమైనటువంటి ఎండ ఘాట్పుల తాకిడి ఆ మనిషిని బాధిస్తూ ఉంటే, ఆ ఎండ ఘాట్పుల తాకిడితోటి సమస్య సతమతమవుతున్నటువంటి జీవిని ఇంకొంచెం బాధ పెట్టడానికా అన్నట్టుగా ఎక్కడి నుంచి వస్తాయో తెలీదు, ఆ సర్పములు కొన్ని వచ్చి అతన్ని కుట్టి బాధ పెట్టి వెళుతూ ఉంటాయి. ఆలోచించండి ఒక్కసారి. అంటే ఒక జీవి దాటిపోయిన తర్వాత ఆ యమ మార్గములో ఆ యమ యమధర్మరాజు దగ్గరికి ఆ నరకాన్ని చేరుకునే ఆ సమయములో పడుతున్నటువంటి ప్రయాసను గమనించండి. మన సనాతన ధర్మములో స్వాహా స్వధామతిర్మేధా శృతి స్మృతిరనుత్తమ అని అమ్మవారిని మనం కొలుచుకుంటాం. ఇతఃపూర్వం కూడా చెప్పుకున్నాం మనం. పితృదేవతలకు అధిపతి అయినటువంటి స్వధాదేవి కానీ, అగ్నిహోత్రానికి అవధ యజ్ఞం యాగాదులకు అధిపతి అయినటువంటి స్వాహాదేవి కానీ రెండు అమ్మవారే కదా అని స్పష్టంగా మనం చెప్తున్నప్పుడు, ఈ పితృదేవతలు కూడా మనం తరింపచేసేటువంటి ఆ విధానంలో మన పితృదేవతలు మన యొక్క యోగ కారకులు అని తెలుసుకోవడానికి వారి యొక్క ఉన్నతమైనటువంటి ఉత్తమ స్థితికి మనమే సత్కార్యములు ఆచరించాలి అన్నటువంటి స్పృహకి ఇవన్నీ వింటే మనలో చైతన్యము జాగృతమవుతుంది అని చెప్పడం ఇందులో ఆంతర్యము. ఇది ప్రతి ఒక్కరికి సర్వసాధారణమైనటువంటి విషయము, ఏ ఒక్కరికో కొందరికో కాదు. ప్రతి ఒక్కళ్ళు ఒక మనిషి తన జీవితంలో అనుభవించవలసినటువంటి కొన్ని కొన్ని ఆ భాగాలలో బాల్య, కౌమార, యవ్వన, వృద్ధాప్య, ఈ వార్ధక్య దిశ దాటిన తర్వాత మరణం తర్వాత పితృదేవతా స్థితికి చేరుకునేటువంటి ఆ జీవికి కలిగేటువంటి ఈ ప్రయాసని ఎవ్వరూ తప్పించలేరు. తప్పించాలి అంటే ఈ జీవి ఏదైతే తన జీవితాన్ని ఈ భూమండలం మీద తన ఉనికిని ప్రకటించుకున్నాడో ఆ ప్రకటనని ఎంత ఉన్నతంగా గడుపుతాడో దాని మీద ఆ తదుపరి జీవితం యొక్క అంకం ఉంటుంది అని మనం అర్థం చేసుకుంటే చక్కగా మిగతా ఆ తర్వాత ఆ ప్రయాసని ఎవరి మీద ఆధారపడక్కర్లేకుండగా మనకి మనం సంస్కరించుకోవచ్చు అన్నది ఇందులో మనం తెలుసుకోవలసినటువంటి ఒక నీతి.
నా కొడుకు నాకు పిండాలు పెడతాడు, ఇంకొకడు పెడతాడు, నాకు ఆబ్దీకాలు జరుగుతాయి, మాసికాలు జరుగుతాయి. మనం వెళ్ళిపోయిన తర్వాత మాటలు అవన్నీ ఎవరు చేస్తారు, ఎంత శ్రద్ధగా చేస్తారు, ఎంత స్వార్థంతో చేస్తారు చూడటానికి మనం ఉండం. అక్కడ మనం స్వీకరించటానికే ఉంటాం. ఆ స్వీకరించే స్థితిలో మనిషి ఉండడం కంటే కూడా సారూప్య, సామీప్య, సాలోక్య, సాయుధ్య స్థితులనేటువంటి నాలుగు స్థితులు ఉత్తమ స్థితులు. ఒక్కొక్క దైవము ఒక్కొక్క స్థితిని కల్పిస్తూ తన భక్తుడిని తన దగ్గరకు చేర్చుకునేటువంటి ఆ మహత్తర ప్రయాసని మనం కనుక సాధించుకోగలిగామనుకోండి, ఈ జీవి దాటిపోయిన తర్వాత జరిగేటువంటి ఈ ప్రయాస నుంచి మనల్ని మనం తప్పించుకోవచ్చు కదా. ఇది ఈ విచక్షణతోటి మనిషి జీవించాలి అని నేర్పడానికే పురాణాలు మనకి వ్యాసుల వారు అందించటం జరిగింది.